నమస్కారం ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ జాగ్రఫీ నుంచి ఆరో పాఠం జీవావరణము ఈ లెసన్ గురించి బిట్స్ అనేవి మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఇది రెండో భాగం. ఫస్ట్ భాగంలో 50 బిట్స్ మనం నేర్చుకోవడం జరిగింది. ఇప్పుడు రెండో భాగంలో కూడా మరొక 50 బిట్స్ గురించి ఇప్పుడు నేర్చుకుందాం. ఈ వీడియోలు మీకు కావాలి అనుకుంటే kings dsc యూట్యూబ్ ఛానల్లో ప్లేలిస్టులు మీకు అందుబాటులో ఉన్నాయి, కావలసిన వారు చూడండి. ఈ మెటీరియల్ అంతా కూడా kingsdsc.in అనే వెబ్సైట్లో మనం పోస్ట్ చేయడం జరుగుతుంది. మీకు బిట్ రూపంలో కావాలి అనుకుంటే వెబ్సైట్కి వెళ్ళి చదువుకోండి, వీడియోలు కావాలనుకుంటే యూట్యూబ్ ఛానల్లో చూడండి. టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ అవ్వకుండా ఇలా మైండ్ మ్యాపింగ్ ప్రిపేర్ చేసి మీకు అందించడం జరిగింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. చూసినట్లయితే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ జాగ్రఫీలోని ఆరో పాఠంలో జీవవర్ణం ఈ యొక్క లెసన్లో మరొక 50 బిట్స్ రెండో భాగంలో చూద్దాం. సమశీతోష్ణ జీవమండలంలో విలక్షణమైన మొక్క ఏది? ఎడావిస్ వెర్నాలిస్. సమశీతోష్ణ జీవమండలంలో విలక్షణమైన మొక్క ఇది ఎడావిస్ వెర్నాలిస్. ఎడావిస్ వెర్నాలిస్ యొక్క మొక్క యొక్క ఉపయోగం ఏంటి? మత్తు మందుగా, గుండె మూత్రపిండాల వైద్యానికి ఔషధంగా ఉపయోగిస్తారు. ఎడావిస్ వెర్నాలిస్ మొక్కకు గల మరొక పేరేంటి? స్వీట్ వెర్నాల్ అని పిలుస్తారు. సమశీతోష్ణ జీవమండలంలో ప్రస్తుతం అంతరించిపోయే స్థితిలో ఉన్న జంతువులేవి? బైసన్, ఎల్క్. ఇవి సమశీతోష్ణ జీవమండలంలో అంతరించిపోయే స్థితిలో ఉన్నాయి. ఏ జీవమండలం యొక్క వార్షిక ఉష్ణోగ్రత వ్యత్యాసం ప్రపంచంలోనే అత్యధికంగా ఉంటుంది? సమశీతోష్ణ జీవమండలం యొక్క వార్షిక ఉష్ణోగ్రత వ్యత్యాసం అనేది ప్రపంచంలోనే అధికంగా ఉంటుంది. సమశీతోష్ణ ప్రాంత గడ్డి భూములు వాటి పేర్లు చూసినట్లయితే ఆఫ్రికాలో ఉన్న సమశీతోష్ణ గడ్డి భూములను ఏమంటారు? వెళ్ళలు. హంగేరీ, ఈ హంగేరీలో ఉన్న సమశీతోష్ణ మండల గడ్డి భూములను పుష్టాలు అంటారు. అర్జెంటీనా, ఉరుగ్వే ఈ ప్రాంతాలలో ఉన్న సమశీతోష్ణ మండల గడ్డి భూములను పంపాలు అంటారు. రష్యా, చైనా, యూరేషియా ఈ ప్రాంతాలలో ఉన్న సమశీతోష్ణ గడ్డి భూములు స్టెప్పీలు.
ఉత్తర అమెరికా మధ్య మైదానాలు. ఇక్కడ ఉన్న సమశీతోష్ణ మండల గడ్డి భూములను ప్రయరీలు అంటారు. మిన్నెసోటా రాష్ట్రము, అమెరికా. ఈ ప్రాంతంలో ఉన్న సమశీతోష్ణ మండల గడ్డి భూములను సెడార్ క్రీక్ అని పేర్కొంటారు. ఆస్ట్రేలియాలో ఉన్న గడ్డి భూములను డౌన్లు అంటారు. ఆయన రేఖ జీవమండలంలో భాగాలేంటి? ఆయన మండల అరణ్య జీవమండలము, సవర్ణ జీవమండలము, ఎడారి జీవమండలం. ఆయన మండల అరణ్య జీవమండలంలో భాగాలేవి? సతత హరిత వర్షారణ్య జీవమండలము, ఉపసతత హరిత వర్షారణ్య జీవమండలము, ఆకురాల్చు అరణ్య జీవమండలము, ఉప ఆకురాల్చు అరణ్య జీవమండలము, పర్వతారణ్య జీవమండలము, స్వాంపరణ్య జీవమండలం. ఇవన్నీ ఆయన మండల అరణ్య జీవమండలంలో భాగాలు. ఆయన మండల అరణ్య జీవమండలం సంవత్సర వర్షపాతం ఎంత ఉంటుంది? 150 నుండి 400 సెంటీమీటర్లు ఉంటుంది. ప్రపంచంలోనే అత్యధిక ప్రమాణంతో జీవ వైవిధ్యంతో ఉన్న జీవమండలం ఏది? ఆయన మండల అరణ్య జీవమండలం. ఇది అత్యధిక ప్రమాణంతో జీవ వైవిధ్యం కలిగిన జీవమండలం. ఆయన మండల అరణ్య జీవమండలం భూగోళ జీవమండలంలో ఎంత శాతం ఆక్సిజన్ను విడుదల చేస్తుంది? 4% ఆక్సిజన్ విడుదల చేస్తుంది. ఈ జీవమండలం భూమిపైన అత్యధిక అటవీ ప్రాంతం ఆయన మండల అరణ్య జీవమండలం అనేది. ఆయన మండల అరణ్య జీవమండలం యొక్క వృక్షాలు చదరపు కిలోమీటర్కి 100 వరకు ఉంటాయి. ఆయన మండల అరణ్య జీవమండలంలో ప్రధాన వృక్షం ఏది అంటే స్ట్రాంగ్లార్ ఫిక్, అత్తి జాతి చెట్టు. స్ట్రాంగ్లార్ ఫిక్ అనగా అర్థం ఏంటి? గొంతు పిసికి చంపడం. భూతలంపై నివసించే వృక్షజాతులలో ప్రధానమైనవి శిలేంద్రాలు. ప్రపంచంలోనే అత్యంత సోమరి జంతువుగా పిలువబడే జంతువు ఏది? స్లాత్. ఇది ఆయన మండల అరణ్య జీవమండలంలోనే ఉంది. సవర్ణ జీవమండలంలో భాగాలు: సవర్ణ అడవుల జీవమండలము, సవర్ణ పచ్చిక బయళ్ల జీవమండలం. సవర్ణ జీవమండలానికి మరొక పేరేంటి? ఉష్ణమండల పచ్చిక బయళ్ల జీవమండలం. సవర్ణ జీవమండలం గల ప్రాంతాలేంటి? ఆఫ్రికా, ఎవర్గ్లేడ్స్ ప్రాంతం, ఫ్లోరిడా రాష్ట్రంలో ఉత్తర అమెరికా. ఈ ఎవర్గ్లేడ్స్ ప్రాంతం అనేది ఫ్లోరిడా రాష్ట్రంలో ఉత్తర అమెరికాలో ఉంది. ఆస్ట్రేలియా. ఈ ప్రాంతాలలో సవర్ణ జీవమండలం ఉన్నాయి.
సవర్ణ జీవమండలం యొక్క ప్రత్యేకత ఏంటి? చిన్నగా ఉండే వృక్ష సమూహాలు పెరగడం. సవర్ణ జీవమండలంలో వర్షాకాలం మాత్రమే చిగురించే వృక్షాలు బావుబాబు వృక్షాలు. ఎడారి జీవమండలంలో భాగాలు శుష్క ఎడారి జీవమండలము, ఉపశుష్క జీవమండలం. ఎడారి జీవమండలం యొక్క విశిష్ట లక్షణం ఏంటి? పొడి ప్రాంతం ఉండడం. ఎడారి జీవమండల వర్షపాతం ఎంత ఉంటుంది? 1 సెంటీమీటర్ నుండి 37 సెంటీమీటర్ల మధ్య ఉంటుంది. ఎడారులు ఎన్ని రకాలు? 2 రకాలు. అవి ఉష్ణమండల ఎడారులు, శీతల మండల ఎడారులు. ఉష్ణమండల ఎడారులకు ఉదాహరణ ఏంటి? సహారా ఎడారి, సోన్రాన్ ఎడారి. శీతల ఎడారికి ఉదాహరణ ఏంటి? గోబీ, అర్జెంటీనా ఎడారులు శీతల ఎడారులకు ఉదాహరణగా చెప్పవచ్చు. తీర ప్రాంత ఎడారులు ఏ ఏ డిగ్రీల అక్షాంశాల మధ్య ఏర్పడ్డాయి? ఖండాల యొక్క పశ్చిమ తీరంలో 20 నుండి 30 డిగ్రీల అక్షాంశాల మధ్య తీర ప్రాంత ఎడారులు అనేవి ఏర్పడ్డాయి. తీర ప్రాంత ఎడారులకు ఉదాహరణ ఏంటి? అటకామా ఎడారి, నమీబియా ఎడారి. ఖండాంతర ప్రాంతాలలో సముద్రాలకు దూరంగా ఏర్పడే ఎడారులకు గల పేరేంటి? ఖండాంతర్గ ఎడారులు. ఖండాంతర్గ ఎడారులు. ఖండాంతర్గ ఎడారులకు ఉదాహరణ కలహారి ఎడారి, ఆస్ట్రేలియా ఎడారి, గోబీ ఎడారి. హిమాలయ పర్వత ఛాయా ప్రాంతంలో మంగోలియాలో ఏర్పడిన ఎడారి ఏది? గోబీ ఎడారి. ఎడారి జీవమండలంలో పెరిగే వృక్షజాతులేవి? కురుచిగడ్డి, సేజ్ బ్రష్, క్రకేయోసోట్ పొదలు, ముల్గా చెట్టు, నాగజెముడు, రసభరిత వృక్షాలు, సక్యూలెంట్ అంటాం. సగారో జాతి మొక్కలు ఏ ఎడారిలో పెరుగుతాయి? సోనోరాన్ ఎడారిలో పెరుగుతాయి. స్పినిప్లెక్స్ వృక్షాలు ఏ ఎడారిలో మాత్రమే పెరుగుతాయి? ఆస్ట్రేలియా ఎడారిలో మాత్రమే పెరుగుతాయి. నిశాచర జీవులనగా రాత్రి సమయాలలో జంతువులను క్రియాశీలంగా వేటాడే జంతువులు. రాత్రి సమయాలలో క్రియాశీలంగా వేటాడే జంతువులను నిశాచర జీవులు అంటారు. ఇవి పగలు శరీర ద్రవాలు కోల్పోకుండా ఇలా రాత్రి సమయాల్లోనే వేటాడతాయి.
ఒక భౌగోళిక ప్రాంతంలో ఒక నియమిత కాలంలో తమలో తాము పరస్పర చర్యలు జరుపుకునే సజీవ నిర్జీవ సముదాయాలతో కూడిన ప్రాథమిక క్రియాత్మక విభాగమే ఆవరణ వ్యవస్థ అని ఎవరు పేర్కొన్నారు? సవేంద్ర సింగ్ 1991లో పేర్కోవడం జరిగింది. జీవరాశులు అనగా ఏకకణ బహుకణ జీవులు, వృక్షాలు, మానవునితో సహా జీవులన్నీ కలిపి జీవరాశులు అంటారు. జాతి అనగా పునరుత్పత్తి చేయగల సామర్థ్యం ఉండి ఆకారంలోనూ ప్రవర్తనలోనూ పోలికలు గల జీవుల సముదాయాన్ని జాతి అంటారు. జీవ జనాభా అనగా భౌగోళిక ప్రాంతంలో పరస్పర చర్యలు జరుపుకుంటూ నివసించే ఒకే జాతికి చెందిన జీవరాశులు, వీటిని జీవ జనాభా అంటారు. కమ్యూనిటీ సమాజం అనగా భౌగోళిక ప్రాంతంలో చర్యలు జరుపుకుంటూ నివసించే వివిధ జాతులను కమ్యూనిటీ సమాజం అంటారు. ఆవరణ వ్యవస్థ ఆవరణ శాస్త్రంలో ప్రాథమిక విభాగాలను కలిగింది. ఎందుకంటే అవి క్లిష్టమైనవి, పరస్పర ఆధారమైనవి, అత్యంత వ్యవస్థీకృతమైన వ్యవస్థలు. అవి జీవావరణానికి ప్రాథమిక నిర్మాణ విభాగాలు అని పేర్కొన్నవారు ఎవరు? సిసి పార్క్. జీవావరణ పారంపర్యత అనగా భౌతిక పర్యావరణంలో కాలక్రమంలో ఒక సముదాయంలో వచ్చే మార్పును జీవావరణ పారంపర్యత అంటారు. జీవావరణ పారంపర్యత ప్రక్రియలు ఎన్ని? 2. భౌతిక పర్యావరణాన్ని సంస్కరించడం వల్ల ఒక సమాజము, అధిక మొత్తంలో కార్బన్ పదార్థాల లభ్యత వల్ల పరపోషకాల సమాజంగా ఉంటుంది. ఇలా 2 ప్రక్రియలను జీవావరణ పారంపర్యత కలిగి ఉంది. ఇది ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో ఇదే లెసన్ నుంచి మరొక 50 బిట్స్ నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.